Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చూస్తున్నారు కదండి, మా ఏరియాలో మేమైతే సత్రంపాడు అంబేద్కర్ నగర్ దగ్గర ఉన్నటువంటి జగనన్న కాలనీలో అయితే మేము ఉంటున్నాము. సో మా ఏరియాకి అయితే రోడ్ ఫెసిలిటీ కానీ డ్రైన్ ఫెసిలిటీస్ కానీ అయితే లేవు. ఆల్రెడీ నేను ఇది కంప్లైంట్ అయితే ఇచ్చాను. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను నా ఛానల్లో, ఎలా కంప్లైంట్ ఇవ్వాలి ఏంటనేది. వాళ్ళు నాకైతే కాల్ చేశారు, వస్తామని చెప్పారు కానీ ఇంకా రాలేదు. సో ఎందుకు ఈ వీడియో తీస్తున్నా అంటే, ఇలా ఉంటే మనకి ఆ పిచ్చి మొక్కలు, ఆ గడ్డి మేము ఎంత క్లీన్ చేసుకున్నప్పటికీ స్నేక్స్ అని, జర్రెలని, తేళ్ళు ఇట్లా ఏ ఒకటి వస్తాయి కదండి. అలాగే మా ఇంట్లోకి నిన్న నైట్ అయితే స్నేక్ అయితే వచ్చింది. అది మెయిన్ డోర్ నుంచి అయితే రాలేదు, అటు సైడ్ డోర్ ఉంది కదండి, అది ఇప్పుడైతే క్లోజ్ చేసింది. నేను ఎవ్రీ డే అదైతే ఓపెన్ చేసే ఉంచుతాను. మ్యాక్సిమం నేను హాల్లో ఉంటే కనుక ఈ డోర్ అనేది ఓపెన్ చేసుకుంటాను, ఎందుకంటే నాకు ఇటు సైడ్ నుంచి గాలి వస్తుంది. అయితే నేను పిల్లలకి డిన్నర్ కంప్లీట్ చేసి వాళ్ళు వాళ్ళ నానమ్మ దగ్గరికి పైకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. సో రెడీగా ఉండేసరికి అక్కడ స్నేక్ అయితే ఉంది. అది మా చిన్న పాప చూసి మా పెద్దమ్మాయికి చెప్పింది, మా పెద్దమ్మాయి నాకు చెప్పింది. ఓకే, అంతా బాగానే ఉంది. ఈ వర్షాకాలం కాబట్టి కొంచెం మనం సేఫ్గా ఉండాలంటే డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకుని ఉండాలని మా అత్తయ్య గారు ఎప్పుడో నాకు చెప్పారు, కానీ నేను అంతగా పట్టించుకోలేదన్నమాట. అంటే స్నేక్స్ ఎప్పుడు రాలేదు కదా, ఏం రాలేదు కదా ఇంట్లోకి అని చెప్పి అనుకున్నాను. నిన్న నైట్ మేమందరం హాల్లోనే ఉన్నాము, నేను అక్కడే అన్నం తినిపిస్తున్నాను, అన్నీ చేశాను. అసలు ఎట్లా వచ్చిందో నాకే అసలు చాలా షాక్ అయిపోయాను. అమ్మో, నిజంగా దేవుడు చాలా కాపాడాడు మా ఫ్యామిలీని నిన్న నైట్. నాకు అది తలుచుకుంటేనే చాలా భయమేస్తుందండి. చిన్నపిల్లలకి వాళ్ళకి తెలియదు కదా, అది తాడు అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. కానీ షాని అయితే చాలా తెలివిగా వెనక్కి అయితే వచ్చేసింది భయపడి. అలా రూమ్లోకి ఎట్లా వెళ్ళినా అది మనకు కనిపించదు ఆ స్నేక్. అది చాలా చిన్నగా కూడా ఉంది. అది ఎంత చిన్నదైనప్పటికీ పాముకు ఉండే విషం పాముకు ఉంటుంది కదండి. చిన్నదానికైనా పెద్దదానికైనా ఒకటే విషం అయితే ఉంటుంది. సో ఇంకా నేను అప్పటి నుంచి ఇంకా డోర్స్ అయితే క్లోజ్ చేస్తూ ఉంటున్నాను. మాకు అటు సైడ్ నుంచి గాలి బాగా వస్తుంది, ఇంకా అటు సైడ్ కూడా మెస్ డోర్స్ అయితే పెట్టించాలి. చూస్తున్నారు కదా స్నేక్ ఎలా ఉందో, అక్కడే ఉందండి, అసలు కదలలేదు మెదలలేదు. మేము చాలా అరిచాము. నాకైతే అవస్థలు, అమ్మో యేసయ్య నువ్వు మమ్మల్ని కాపాడవు తండ్రి అని నేను వెంటనే ప్రేయర్ చేసుకోవడం, పిల్లలు మా అత్తయ్య గారు వాళ్ళందరూ ప్రేయర్ చేయడం. నిజమే కదా, అసలు అంత ఏముంది చెప్పలేమండి. ఆయన ఆజ్ఞ లేనిదే చీమ కూడా హాని చేయదన్న వాక్యం నాకు అప్పుడు గుర్తొచ్చింది. ఎనీవే మేమైతే సేఫ్గా ఉన్నాము. ఎవరైనా నా వీడియోని కొత్తగా చూస్తే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు జరిగింది.